ఎవరు చెప్పినా మన మాట వినరు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ అనుకోండి, ప్రతి ఒక్క ఓటు ఇంపార్టెంట్.
టైంలో జరిగే కేసులు ఒక ఎత్తు అయితే, ఈ ఎలక్షన్ టైంలో జరిగే కేసులు ఇంకో ఎత్తు.
నేను చెప్తాను, వాళ్ళ ఊరికి చెప్తాను, మన ఇంటి ఎన్ని రోజులు అవుతావు.
రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు, ఇమీడియట్గా బైండ్ ఓవర్లు చేస్తారు. ఎప్పుడంటే అప్పుడు పోలీస్ స్టేషన్లకి కోర్టులకి పిలుస్తారనమాట.
అడగాల్సిన అవసరం లేదు, అడగాలి అవి మీరు అరికట్టాల.
దానివల్ల మీరు ఆర్థికంగా నష్టపోవాల్సి ఉంటుంది.
మనం అరికట్టే.
మీ ఫ్యామిలీ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు. రౌడీ షీట్ ఉందంటే ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఎవరు పెళ్లి చేసుకోరు. ఉద్యోగాలు ఎక్కడ ఎవరు. ఈ చుట్టుపక్కల మీకు సిమెంట్ ఫ్యాక్టరీలు, ఐరన్ ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి. మీ మీద ఎటువంటి రౌడీ షీట్ ఓపెన్ చేసినా, పోలీస్ స్టేషన్లో ఎటువంటి రిమార్క్ ఉన్నా కానీ మీకు ఉద్యోగాలు రావు. గవర్నమెంట్ ఉద్యోగాలు అసలే రావు. కాబట్టి మీరందరూ కూడా ఎలక్షన్ టైంలో ఈ రాబోయే 10 రోజులు కూడా చాలా కీలకం. రాజకీయ నాయకులు ప్రచారానికి వస్తారు, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటారు. మీ అభిమానం మేరకు మీరు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు స్వేచ్ఛగా, ప్రశాంతంగా. అంతే తప్ప వేరే వాళ్ళు ఓటు వేస్తుంటే మీరు ఓటు వేయడానికి వీల్లేదని మీరు బెదిరించడానికి వీల్లేదు. అలానే ప్రచారానికి వచ్చే వాళ్ళు మీరు మా వీధిలోకి రావద్దు, మా సందులోకి రావద్దు, మా ఇంటి ముందుకు రావద్దు అనడానికి లేదనమాట. ప్రజాస్వామ్యం కాబట్టి వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటారు. మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి. ఓటు హక్కు ఎలా వినియోగించాలి? చాలా ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, మర్యాదగా మాట్లాడతారు. మీరు మంచితనం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. మంచి మనిషికి ఒక మాట, పశువులకు ఒక దెబ్బ అంటారు. అర్థమవుతుందా? మనం పశువులం కాదు కదా, మనుషులమే కాబట్టి చెప్పింది విని అర్థం చేసుకొని మంచిగా ఉండాలి. అలా లేదనుకోండి, మేము లాఠీలకు పని చెప్తాము, పశువులను బాధినట్టు బాధేస్తాము. దాంట్లో ఎటువంటి రాజీ లేదు. అలానే పోలీసు వారు ఈ ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ పరిధిలోనే ఉంటారు. ఏ పార్టీకి, ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయడం అనేది ఉండదు. We are neutral. మంచి వైపే ఉంటాం, చెడు వైపు తిరగదీసేస్తాం. కాబట్టి మీరందరూ దృష్టిలో పెట్టుకొని ఈ 10 రోజులు ప్రశాంతంగా ఉండండి. ఎలక్షన్లు ప్రశాంతంగా నిర్వహించడానికి అందరికీ సహకరించండి. మీ మర్యాద మీరు కాపాడుకోండి. ఇప్పుడు మన
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మాకు అందరూ సమానమే, మేము నిష్పక్షపాతంగా పనిచేస్తాము, పని విషయంలో ఖచ్చితంగా ఉంటాము. మా యొక్క లక్ష్యము ధ్యేయం ఏంటి, ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, ఇక్కడికి రావడానికి కారణం
మీరు ఇక్కడ పని చేయించుకున్నారు కాబట్టి.
అదొకటి సరే. ఇంకా ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, ఎలక్షన్స్ మనకి 10 రోజుల్లో జరుగుతున్నాయి. సో 10 రోజుల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి వాటిని శాంతియుత వాతావరణంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా నిర్భయంగా ఓటు వేసుకోవడానికి అవసరమైన పరిస్థితులను కల్పించడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. సో ఆ పరిస్థితులు కల్పించడానికి, ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు మేము చేపడతాము. ఎందుకంటే ఎలక్షన్స్ సరిగా చేయలేకపోతే అది పోలీసు వారి సమర్థత పైన అనుమానాలు కలిగిస్తుంది. సో మేము సమర్థత లేని వాళ్ళము అని అనిపించుకోవడం మాకు మంచిదా? మేము అలా అనిపించుకోవాల్సి వస్తే మేము ఏమాత్రం ఉపేక్షించము. సో కాబట్టి మీరందరూ కూడా ఎలక్షన్స్ ప్రశాంత వాతావరణంలో శాంతియుతంగా జరగడానికి అందరూ అన్ని పార్టీల వాళ్ళు సహకరించాలి. ముఖ్యంగా ఇక్కడికి గొడవలు దిగినంత వరకు ఏజెంట్లు కూర్చుంటారు, ఎవరి ఓట్లు వాళ్ళు వేసుకుంటారు. లేదు అంటే మీరు ఏదైనా గొడవ చేస్తే మా వాళ్ళందరూ మీ వెనకాలే ఉంటారు. మొత్తం ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా వస్తారు. ఆ రోజు ఆ కొద్దిసేపు బాగుంటుంది, తర్వాత ఆ రోజు ఎలక్షన్ అయిపోతుంది, ఇంకంతా అయిపోతుంది, ఇంక అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎవరినైనా ఎవరి దగ్గరికి పోవాలా, ఎవరితో చెప్పించుకోవాలా, ఏం కథ ఏంటి. అప్పుడు చెప్పించుకున్నా వినేవాళ్ళు. రిజల్ట్ వచ్చే నెల రోజులు టైం ఉంది. అంతలోపు మీ షీట్లు ఓపెన్ అయిపోతాయి, అన్నీ ఓపెన్ అయిపోతాయి, మీ రికార్డులోకి వచ్చేస్తారు, ఎలక్షన్ రికార్డులోకి. ఇదంతా ప్రాసెస్ జరుగుతుంది. ఇంత తతంగం అవసరమా? మీరందరూ తెలిసిన వాళ్ళే, మీరందరూ ఎలక్షన్ బాగా చేస్తారని చెప్పేసి ప్రశాంత వాతావరణంలో చేస్తారని చెప్పి ఇదే మర్యాద మీరు ఎప్పుడూ ఉంచుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రమోషన్ పైన పైన పోతూ ఉండే వాళ్ళే ఉంటారు, అంతే కదా. ఇప్పుడు ఆయన ఎస్ఐగా ఉన్నారు, చంద్రశేఖర్ ఎస్ఐగా ఉంటే సిఐ అవుతారు, డిఎస్పీ అవుతారు, ఈయన మన వేణుగోపాల్ డిఎస్పీ అవుతారు, మన ట్రైనింగ్ డిఎస్పీ గారు ఎస్పీ అవుతారు, ఐజీ అవుతారు. మేము కూడా ఇంకొక 2-3 సంవత్సరాలు అంటే ఎస్పీ అవుతాం. రేపొద్దున ఎస్పీ అయ్యి ట్రైనింగ్ డిఎస్పీ గారు ఉండి, రే బాబు 2 టీలు తీసుకురా మా వాళ్ళు వచ్చినారని చెప్పాలి. ఆ విధంగా మీరు మీ ప్రవర్తన ఉండాలి. లేదు వరే తరే అనే విధంగా మీరు చేసుకుంటే అది ఏం చేయలేం. అది ఎట్లా ఉంటుంది, ఒరే తరే అనేది కూడా ఉంటుంది, ఏం రా ఎలా ఉన్నావు అనేది కూడా ఉంటుంది. మీ ప్రవర్తన బట్టే మా భాష మారుతూ ఉంటుంది, మీ ప్రవర్తన బట్టే మా ప్రవర్తన మారుతూ ఉంటుంది. మీరు మంచి వాళ్ళు అనుకోండి, మేము కూడా మంచి వాళ్ళమే. మీరు చెడ్డ వాళ్ళు అనుకోండి, మేము కూడా చెడ్డ వాళ్ళమే. మీరు అతి అనుకోండి, మేము డబల్ అతి. మీరు తోక జాడిచ్చారనుకోండి, మేము కత్తిరిస్తాం, అంతే కదా. ఇప్పుడు మా వరకు వచ్చేంత వరకు మేము ఎందుకు ఊరికే ఉంటాం? ఎలక్షన్స్ మాకి ప్రశాంతంగా జరగాల, అదొకటే మా ధ్యేయం, మా లక్ష్యం. సో కాబట్టి అందరూ ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలి. లేదు మీరు గొడవ చేసుకుంటారు చేసుకోండి. ఇప్పుడే చేసుకున్నారనుకోండి, ఆ పక్క 10 మందిని ఈ పక్క 10 మందిని జైల్లో వేస్తాం, ఎలక్షన్లోకి బయటికి రాలేరు. చిన్నది జరిగినా అటెంప్ట్ మర్డర్ కేసు వేస్తాం, అప్పుడు 15 రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది, 10 రోజుల్లో ఎలక్షన్. సో మీరు జైల్లో ఉంటే ఎలక్షన్ ఇక్కడ పీస్ఫుల్గా అయిపోతుంది, అంతే కదా. మీరు జైల్లో ఉన్నారని ఏమైనా ఎలక్షన్ ఆపుతారా?
లేదు
అట్లా ఏమైనా ఆపేటట్లుంటే చూడండి మరి.
లేదు లేదు సార్, అవసరం లేదు.
ఓ మమ్మల్ని జైల్లో వేసినారు, మా ఎలక్షన్ ఆపండి అంటే మీరు అట్లా ఏమైనా ఆపుతారంటే మీ ఇష్టం.
ఫ్రీగా తెలుసు.
కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి, అవన్నీ దృష్టిలో పెట్టుకోండి. గొడవ చేసుకుంటే ఆ గొడవ చేసుకున్న సమయం హాఫ్ అన్ అవర్ మాత్రమే మీది. గొడవ చేసుకున్న మిగిలిన సమయం అంతా మాది. అర్థమైందా? మీరు ఎలక్షన్ రోజు ఏదైనా గొడవ పడితే ఆ గొడవ పడిన 10 నిమిషాలే మీది. మీ తర్వాత మీరు పరుగులో పెడతారు, మీరు పరుగో పరుగు, మీ వెనకాల మా వాళ్ళు వెంబడి వెంబడి, అంతే. ఇంక మీరేముండరు. మీరు గొడవ జరిగిందంటే మిమ్మల్ని వెంబడిస్తారు ఆ రోజు. మీరు ఇంక పోలింగ్ బూత్లో వచ్చేకుండదు, ఏజెంట్గా మాట్లాడేకుండా ఏముండదు. మీరు ఎప్పుడు అంతవరకు ఉంటారు మంచిగా మీరు చూసుకొని టిక్కులు పెట్టుకొని అన్ని చేసుకొని.